మాకు గత కొద్ది సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఇవ్వట్లేదు. రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చిండు? ఎందుకు వచ్చిండు? వచ్చినందుకు స్కాలర్షిప్లు ఇవ్వాలి మాకు. ఎందుకు ఇస్తలేడు? ఎందుకు ఇస్తలేడు రేవంత్ రెడ్డి? క్వశ్చన్ చేస్తున్నా నేను. రేవంత్ రెడ్డికి ఉండాలని ఉందా, పోవాలని ఉందా? మాకు స్కాలర్షిప్లు చెల్లించాలి, అంతే. నా పేరు ఉమా మహేశ్వరి. నేను డిగ్రీ బీకామ్ ఫస్ట్ ఇయర్. మాకు స్కాలర్షిప్ 3 ఇయర్స్ నుంచి రావట్లేదు. మాకు స్కాలర్షిప్ కావాలి. We want justice. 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 We want justice.
గత 4 సంవత్సరాల నుండి దాదాపు 8,900 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేక రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను తీవ్రంగా ఇబ్బంది పెడతా ఉంది. ఈ ఇబ్బంది లేదంటే ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి డిగ్రీ, మీ పీజీ, అదేవిధంగా ఇంజనీరింగ్ విద్యార్థులు తమ ఉన్నత విద్యను అభ్యసించలేకపోతున్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ చూసుకొని పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను ఏవైతే పెండింగ్లో ఉన్నాయో చెల్లించి విద్యార్థుల జీవితాలను ఆదుకోవాలని సందర్భంగా అఖిల భారతీయ డిమాండ్ చేస్తూ ఉంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.